ఇలాంటి ఘోరమైన ప్రమాదాలను నివారించాలని మన మోదీ సర్కారు తీసుకొచ్చిందే కవచ్ ఫోర్ పాయింట్ ఓ. మానవ తప్పిదాలతో, సాంకేతిక లోపాలతో, కుట్రలతో జరిగిన అనేక రైలు ప్రమాదాల్లో అనేక మంది అసూలు బాశారు. ఆ ఘోరాలు మళ్లీ పునరావృతం కాకుండా దేశవ్యాప్తంగా అధునాతన సాంకేతికతను తీసుకువస్తోంది. డెబ్బై రెండు లక్షల కోట్ల భారీ వ్యయంతో కవచ్ ఫోర్ పాయింట్ ఓను తీసుకొస్తోంది మోదీ సర్కారు. దశల వారీగా దేశవ్యాప్తంగా ఈ అధునాతన సాంకేతికత అందుబాటులోకి రానుంది. ప్రతి కిలోమీటరుకు ప్రత్యేక ట్యాగులు, ట్రాక్ వెంట టవర్లు, ఇతర సాంకేతిక పరికరాలు ఏర్పాటు చేసి వాటి సిగ్నళ్ల ఆధారంగా రైలు వేగాన్ని తగ్గించడం, బ్రేకులు వేయడం లాంటివి జరిగిపోతాయి. కవచ్ ఫోర్ పాయింట్ ఓ సాంకేతికత వల్ల రైలు ప్రమాదాలకు ఆస్కారం శూన్యం. రైళ్లు ఎదురెదురుగా వచ్చినా అవి ఢీకొనకుండా కవచ్ ఫోర్ పాయింట్ ఓ అడ్డుకుంటుంది. భారతదేశాభివృద్ధికి, పౌరుల సంరక్షణకు, మన మోదీ ప్రభుత్వ చిత్తశుద్ధికి కవచ్ ఫోర్ పాయింట్ ఓ నిదర్శనంగా నిలవనుంది.